గులాబీ పార్టీ రాజకీయం ఫామ్ హౌస్ నుంచి నడుస్తోంది. ప్రజా సమస్యలపై గలం ఎత్తాలన్నా, జనం మధ్యలోకి వెళ్లాలన్నా, ప్రభుత్వంపై విమర్శలు చేయాలన్నా అధినేత KCR ఎప్పటికప్పుడు మార్గనిర్దేశం చేస్తున్నారు. నిత్యం ప్రజల్లో ఉండేలా కేటీఆర్, హరీష్ రావుకు అలాగే కవితలకు సూచనలు చేయడంతోనే స్పీడ్ పెంచినట్లు తెలిసింది. స్థానిక సంస్థలు రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు కీలకం కాబోతున్నాయి. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేస్తే రాబోయే ఏ ఎన్నికలను అయినా విజయం సాధించవచ్చని, అందుకే ముగ్గురు నేతలను యాక్టివ్ చేసినట్లు సమాచారం. ప్రభుత్వాన్ని ఎలా ఎదుర్కోవాలనే అంశాలపై నిత్యం ఆయన ఇచ్చిన సూచనలతో ముందుకెళ్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత KCR ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు. పార్లమెంట్ ఎన్నికల సమయంలో బస్సు యాత్ర చేపట్టినా తిరిగి అక్కడికే వెళ్లారు. పార్టీ నేతలతో సమన్వయ సమావేశాలను అక్కడి నుంచే ఏర్పాటు చేస్తున్నారు. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలను కూడా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు అక్కడి నుంచే దిశానిర్దేశం చేశారు. మరోవైపు పార్టీ సీనియర్ నేతల్లోనూ భేటీ అవుతూ రాష్ట్ర పరిస్థితులు, పార్టీ ఆధ్వర్యంలో చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలపైన కూడా సమీక్షలు నిర్వహిస్తున్నారు. సమయానుకూలంగా పార్టీ కార్యక్రమాలపై కార్యాచరణ ఇస్తున్నట్లు పార్టీ నేతలు తెలుపుతున్నారు. ప్రజల నుంచి ఏ అంశంపై వ్యతిరేకత వస్తుందో అదే అంశంపై ముందుకు వెళ్లాలని KCR ఆదేశాలు ఇస్తున్నారు. సోషల్ మీడియాను పార్టీ ఎక్కువగా వినియోగించుకోవాలని, ప్రభుత్వం అనుసరించే ప్రజా వ్యతిరేకత విధానాలను ఎండగట్టాలని గట్టిగా చెప్పినట్లు తెలుస్తోంది. ప్రజల్లో నిత్యం ఉంటేనే పార్టీ మనుగడ సాధ్యమని సీనియర్లకు నిర్దేశం చేస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలపై ఎండగడుతున్న సమయంలో నేతలపై నమోదవుతున్న కేసులపైన KCR ఆరా తీస్తున్నారు. వాటిని ఎలా ఎదుర్కోవాలనే అంశాలపైన లీగల్ టీంకు, నేతలకు సూచనలు చేస్తున్నారు. ఏ అంశంపై ప్రశ్నిస్తే కేసు పెట్టారని తెలుసుకొని వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేస్తున్నారని పార్టీ వర్గాలు తెలిపాయి. లగచర్ల ఘటన, హైడ్రా, నిరుద్యోగుల పక్షాన, అట్లాగే రైతు, అంగన్వాడీల సమస్యలు, సర్పంచ్ల పెండింగ్ బిల్లులపైన KCR సూచనల మేరకే పార్టీ కార్యాచరణ తీసుకున్నట్లు సమాచారం. అసెంబ్లీలోనూ ఆయన ఆదేశాల మేరకే రోజుకు అంశంపై సభ్యులు గలమెత్తినట్లు పార్టీ నేతలు తెలిపారు. ప్రజల పక్షాన ఉన్నామని చెప్పడానికి లీగల్ టీంను యాక్టివ్ చేసి భవన్కు వచ్చి బాధితుల పక్షాన నిలబడుతూ మనోధైర్యం కల్పిస్తున్నట్లు సమాచారం. గతానికి భిన్నంగా KCR పార్టీ క్యాడర్ను యాక్టివ్ చేయాలని, ప్రజల్లో ప్రభుత్వంపై వస్తున్న వ్యతిరేకతను అనుకూలంగా మలుచుకొని ముందుకు పోవాలని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ కవిత ప్రజల్లోకి వెళ్లాలని ఆదేశించినట్లు విశ్వసనీయ సమాచారం. అందుకే ముగ్గురు ఒకవైపు సోషల్ మీడియా, మరోవైపు జిల్లాల పర్యటనకు వెళ్తున్నట్లు తెలుస్తోంది. తొలుత సొంత నియోజకవర్గాలు, జిల్లాలకు వెళ్లాలని, ఆ తర్వాత వరుస కార్యక్రమాలు చేపట్టాలని సూచించినట్లు తెలుస్తోంది. KCR ఇచ్చే కార్యాచరణతోనే క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ పార్టీని పటిష్టం చేయబోతున్నట్లు తెలుస్తోంది.